Hi, good morning friends, మీ Ashmoji channel Ashok. ఈరోజు మనం ఒక మంచి విషయం గురించి మాట్లాడుకుందాం. ఆ విషయం ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ అన్న గారి గురించి మనం మాట్లాడుకుందాం. తన పని తను చేసుకుంటూ, తన కష్టం తను పడుతూ, బాలీవుడ్లో అయినా టాలీవుడ్లో అయినా వ్యక్తిత్వపరంగా కూడా ఎంత గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటూ, హిట్లు వచ్చినా ఫ్లాపులు వచ్చినా కూడా, ఫ్లాపుల కంటే హిట్లు ఇంకా చాలా ఎక్కువ వచ్చినా కూడా ఏమాత్రం తన గర్వం లేకుండా తను నిలబడి నిరూపించుకుంటున్న జూనియర్ ఎన్టీఆర్ గారి పైన నిన్న ఒక బొకడాగాడు ఒక బొకడా సినిమా తీస్తున్నాడు. పేలుతున్న మాటలకి ఇది రెస్పాన్స్ ఖచ్చితంగా. అయ్యా వైవీఎస్ చౌదరి గారు, మీరు ఒక్క మగాడు అనే ఒక బ్లాక్ బస్టర్ తర్వాత ఒక అద్భుతమైన సినిమా తీయబోతున్నారు. ఆ ఒక్క మగాడు బ్లాక్ బస్టర్ తర్వాత మీకు వరుస పెట్టి అన్ని సినిమాలు వచ్చేసాయి. టాలీవుడ్లో పెద్ద పెద్ద డైరెక్టర్లు, పెద్ద పెద్ద హీరోలు మీరు సినిమా చేయడానికి మీతో పోటీ పడ్డారు. అందుకని ఈ మధ్య దాకా కనుమరుగైపోయారు. ఉన్నాయన్ని అమ్ముకున్నారనుకుంటున్నాను నాకు తెలిసి. మళ్ళీ ఈ మధ్యలో ఏదో రూపాయి రూపాయి పేర్చుకుంటూ ఒక సినిమా తీస్తూ ఉన్నారు. అది జానకిరామ్ గారి కొడుకు తారక రామారావు గారితో. ఎస్, మీ అందరం కూడా సంతోషపడ్డాం. జూనియర్ ఎన్టీఆర్ అన్న గారి ఫ్యాన్స్ అందరూ సంతోషపడ్డారు. మా జానకిరామ అన్న కొడుకు హీరోగా ముందుకు వస్తున్నాడని అందరూ సంతోషపడ్డారు. కానీ మీలాగా విషం కక్కడం లేదు, మీలాగా నెగిటివ్లు మాట్లాడడం లేదు, మీలాగా బలుపు మాటలు మాట్లాడడం లేదు ఎవరూ కూడా. కానీ మీరు మాట్లాడే ప్రతి మాట మీడియా ముందు బలుపు మాటలే, ఖచ్చితంగా ఈ బలుపు మాటలే. అసలు సినిమా స్టార్టే కాలేదు, ముహూర్తం మొన్నైంది. ముహూర్తం రోజు నుంచే మీరు ఓ అబ్బా ఏమి కొడుతున్నారో డప్పు. కొట్టుకోండి, హీరో గురించి కొట్టుకోండి, హీరోయిన్ గురించి కొట్టుకోండి, స్క్రిప్ట్ గురించి కట్టుకోండి, సినిమా గురించి కొట్టుకోండి. కానీ ఎవరైనా అడిగితే, విలేకరులు అడిగితే సెటైరికల్గా జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడడం, మీరు పాజిటివ్గా మాట్లాడితే మేము అందరం కూడా కోట్ల మంది ఉన్నారు, జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కోట్ల మంది ఉన్నాము. మీరు పాజిటివ్గా మాట్లాడితే ఈ కోట్ల మందిని ఖచ్చితంగా ninety percent eighty percent cinema చూసే చూసేవాడు మేము. అది మీ సినిమాకు ప్లస్ అవుతుంది, మీ టికెట్లు తెగడానికి ఒక ప్లస్ అవుతుంది, ఒక రూపాయి రావడానికి మీకు ప్లస్ అవుతుంది. అంతేగాని నెగిటివ్గా స్టార్ట్ చేశారు చూడండి, ఆ నెగిటివ్గా మీరు మాట్లాడడం వల్ల జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ ఎటువంటి నష్టం లేదు. కానీ మీకు ఖచ్చితంగా నష్టం వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఒక మా అన్న కొడుకుగా, మా జానకిరామన్న కొడుకుగా, నందమూరి హరికృష్ణ గారి మనవడుగా, సీనియర్ ఎన్టీఆర్ గారి యొక్క ముని మనవడుగా మేమందరం కూడా ఖచ్చితంగా సపోర్ట్గా ఉండాలని అనుకున్నాం, గౌరవిస్తాం, ప్రేమిస్తాం. కానీ మీరు జూనియర్ ఎన్టీఆర్ గారి జోలికి వస్తే అది ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా సరే ఖచ్చితంగా వాళ్ళకి సమాధానం చెప్పి తీర్థం. అది జూనియర్ ఎన్టీఆర్ గారు రెస్పాండ్ కాబడలేదు, ఒక ఫ్యాన్స్ చాలు, ఆయన ఫ్యాన్స్ చాలు. ఓహ్, ఇది ఎప్పటి నుంచో అంటే మీరందరూ కలిసి ఆయన మీద ఎన్నో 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 <clears throat> ఎన్నో అవంతరాలు సృష్టిస్తూనే ఉన్నారు, రాజకీయంగా కానీ సినిమా పరంగా కానీ. కానీ ఆయన ఎప్పుడూ స్పందించలేదు. అది ఆయన యొక్క గొప్ప గుణం. కుక్కల్లాగా మురిగిన మీరందరూ, కానీ జూనియర్ ఎన్టీఆర్ గారు తన పని తాను చేసుకుంటా పోతున్నారు. ఒక త్రిబుల్ ఆర్, యమదొంగ, అర్థమైందా? ఇట్లాంటి సినిమాలు మీ జీవితంలో తీయలేరు. దాంట్లో యాక్ట్ చేశాడు చూడండి, అది చాలు, అది చాలు. ఒక హాలీవుడ్ హీరో నుంచి జూనియర్ ఎన్టీఆర్ గారిని పొగుడుతూ ఒక స్టేట్మెంట్ వచ్చింది చూడండి, అది చాలు. ఈరోజు బాలీవుడ్లో ఒక మెయిన్ పిల్లర్గా హీరో స్టార్ట్ సినిమా స్టార్ట్ చేశారు చూడండి, అది జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క యాక్టింగ్ మీద స్కిల్తో. అంతేగాని మీరంతలాంటి బొగడాగాడు సపోర్ట్గా ఉన్నారనో కాదు. సో ఎన్టీఆర్ గారు ఎప్పుడు కూడా ఆయన సక్సెస్ని, ఆయన టాలెంట్ని నమ్ముకున్నారు కానీ మీలాగా డప్పు కొట్టుకున్న వాళ్ళని నమ్ముకోలేదు. అందుకే ఆయన దగ్గరకు రానివ్వరు. ఆ ద్వేషంతోనే మీరు విషయం కక్కుతానే ఉంటారు, ఆయనకి సక్సెస్లు వస్తూనే ఉంటాయి. కాబట్టి వైవీఎస్ చౌదరి గారు, మీకు ముందు చాలామంది కూడా జూనియర్ ఎన్టీఆర్ గారిని తొక్కాలని చూసేసి ఏదేదో మాట్లాడాలు, సెటరికల్గా చేయడాలు చేశారు. కానీ ఆయనకు నష్టపోయింది ఏమీ లేదు, ఒక వెంట్రుక కూడా ఆయనకు తెగలేదు. దయచేసి మీ సినిమా సక్సెస్ కావాలి, మీ సినిమా మీ డబ్బులు మీకు రావాలి. ఒక్క మగాడు తర్వాత అంతటి బ్లాక్ బస్టర్ తీసిన తర్వాత మరో టైటానిక్ మూవీ తీయాలంటే ఆ డబ్బులు రావాలి. ఆ డబ్బులు రావాలంటే మీరు పాజిటివ్ వేలో వెళ్ళండి జూనియర్ ఎన్టీఆర్ గారి మీద. లేదు నో కామెంట్ అని చెప్పండి. కానీ తిక్క తిక్క సమాధానాలు తిక్క తిక్క చెప్పారు అంటే మాత్రం ఖచ్చితంగా మీరు నష్టపోతారు, హండ్రెడ్ పర్సెంట్ నష్టపోతారు. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారు నిలబడ్డారు, ఇండస్ట్రీలో నిలబడ్డారు, మీరందరూ ఏకాకిం చేసినా నిలబడ్డారు అంటే అది కేవలం ఆయన యొక్క వ్యక్తిత్వం. ఎస్, ఇన్ని సినిమాలు బ్లాక్ బస్టర్ తర్వాత కూడా ఆయన ఎప్పుడు చెప్పుకోలేదు, నేను ఒక్కడినే మగాడిని, నేనే టాలెంటు, బా నేను ఆ సినిమా రోలు పోషించాను, ఈ రోలు పోషించాను, నా తర నా అంతటి హీరో లేడని ఏ రోజు ఆయన చెప్పుకోలేదు. ఎక్కడో చూపించండి, ఒక సింహాద్రి అంత బ్లాక్ బస్టర్ చూపించండి, ఒక ఆది అంత బ్లాక్ బస్టర్ చూపించండి. సరే, ఆది ఏదో స్టార్టింగ్లో ఏదో వచ్చిందనుకోవచ్చు, తర్వాత సింహాద్రి, యమదొంగ, ఎన్నో ఎన్నో సినిమాలండి, ఎన్నో బ్లాక్ బస్టర్లు వచ్చాయి. కానీ ఎక్కడా కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు నోరు జారలేదు. నేనే హీరోని, నేనే ఇదని అదని డప్పు కొట్టుకోలేదు. కేవలం జూనియర్ ఎన్టీఆర్ నిలబడున్నారంటే ఈరోజు ఫ్యాన్స్ అండ, ఆయన యొక్క గుణం చూసి టాలీవుడ్లో పెద్ద పెద్ద డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, ఎస్ వాళ్ళందరూ ఆయన అభిమానించబట్టే. కానీ మీలాంటి బొగడాగాళ్ళందరూ కూడా అండగా ఉన్నారని కాదు, ఆయన మీరు ఎప్పుడూ లేరు, అండగా లేరు. మీరు కాదు, మీరు ఇంకా ఇంకో యాభై మంది వచ్చినా కూడా ఆయనది ఏమీ పీకలేరు. కాబట్టి దయచేసి జూనియర్ ఎన్టీఆర్ గారి జోలికి అయితే వెళ్ళొద్దు. వీలైతే పాజిటివ్ చెప్పుకొని ఆయన పేరు చెప్పుకొని పది రూపాయలు సంపాదించుకోండి.